అందరికీ మరనాత. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూనూ కదలనీయడు. Cast your cares on the Lord and he will sustain you. He will never let the righteous fall. ప్రియులారా, నిజమే కదండి. మన జీవితంలో వచ్చే సమస్యలను మన స్నేహితులతో కానీ మన ఆత్మీయులతో మన తల్లిదండ్రులతో పంచుకోవచ్చు. కానీ ఆ భారమంతా కూడా విడిపించే దేవుడు ఒక్కళ్ళేనండి. దేవుని సన్నిధిలో మనం చేరి కన్నీటితో ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ యొక్క దేవుడు మనకి ఎంతగానో రిఫ్రెష్మెంట్ ఇస్తారండి. ఎంతగానో ఆ సమస్యతో పోరాడగలిగే శక్తిని, కాన్ఫిడెన్స్ని మనందరికీ దయచేస్తారు. యెహోవా మన భారంను తీసివేసి మనల్ని విడిపిస్తారని మనం నమ్మవలసిన వారమై ఉన్నామండి. ప్రార్థన చేసుకుందాం. యెహోవా రాఫా, మహోన్నతుడైన తండ్రి ప్రభువా యేసయ్య, మా జీవితంలో ఎన్నో సమస్యలతో ఎన్నో భారములతో ప్రభువా మేము మా జీవితాన్ని నడిపిస్తున్నాం ప్రభువా. తండ్రి, ఈ ప్రేయర్లో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభా దీవించండి యేసయ్య. ఎన్నో డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఈ యొక్క వీడియో వీక్షిస్తుండగా ప్రభా వారి యొక్క భారాన్ని తీసివేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.